భారత జాతీయ ముక్కుపీట్ట భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక సుతుకల్ పట్టణం అంబేద్కర్ సూజన సేవా సమితి ఆధ్వర్యంలో గణ నివాళులు అర్పించడం జరిగింది ముఖ్యంగా ఈ సమాజం అంబేద్కర్ గారు చేసినటువంటి నవ సమాజ స్థాపనకు అట్టడుగు వర్గాల అభ్యుద్ధికి పాడుపడేటటువంటి విధానాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా అనగారిక వర్గాలు సైతం చట్టసభలకు వెళ్ళేలాగా ఆనాటి కాలంలోనే ప్రతి ఒక్కరికి ఓటర్ కల్పించి అద్భుతమైనటువంటి అవకాశం చట్టసభల్లో పేదలు అనగారిక వర్గాలు వెళ్ళడానికి ఆయన బలమైన సంకల్పంతో మనకి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించారు నిజంగా మనకి తల్లి జన్మని కాక కానీ ఈరోజు భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా ఆనందంగా స్వాతంత్రంతో బతుకున్నామంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం ప్రథముడు అయినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ కాలం నాటి యువత ఖచ్చితంగా అంటే అంబేద్కర్ గారి ఉన్నతమైనటువంటి విలువలను తెలుసుకోవాలి ఆయన ఆశయ సాధనకి ప్రతి ఒక్కరూ పనిచేయాలని ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కొందల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించిన ముఖ్య ఉద్దేశమే అంబేద్కర్ గారు లాంటి మహనీయుల స్ఫూర్తి ఆ మహా స్ఫూర్తి కొనసాగించే విధంగానే ఈ మా స్వరాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో అట్టాలుగు వర్గాలకి అభ్యున్నతమైనటువంటి అభ్యున్నతమైనటువంటి పదవులన్నీ వచ్చే విధంగా కృషి చేస్తూ ముందుకు వెళ్తున్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా అంబేద్కర్ గారి ఆశయాల్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై జయ